ఓం నమో నారాయణాయ నమశివాయ. మనం Mahabharatamలో ఆదిపర్వంలో ఉన్నాం. సంజయునికి ధృతరాష్ట్రుడు చెప్తూ ఉన్నాడు ఏమని, నా కొడుకులు that means కౌరవులు ఓడిపోతారని నాకు తెలుసాయి అంటూ కొన్ని కొన్ని సంభాషణలు ఆయన చూసినవి తెలిసినవి చెప్తున్నాడు. అలా ఈరోజు కర్ణ దుర్యోధనులు కేశవుణ్ణి బంధించాలని నిశ్చయించుకున్నారని విన్నప్పుడు, అప్పుడు కృష్ణుడు విశ్వరూపాన్ని చూపుతున్నప్పుడే నాకు విజయం మీద ఆశపోయింది. సో శ్రీకృష్ణుడు బంధించాలని చెప్పేసి కర్ణ దుర్యోధనుడు అనుకున్నప్పుడు, then కృష్ణుడు తన విశ్వరూపం చూపుతున్నాడని తెలిసినప్పుడే నాకు విజయం మీద ఆశపోయింది. వాసుదేవుడు తిరిగి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటే ఆర్తురాలై నిలిచిన కుంతిని కేశవుడు ఓదార్చడని విన్నప్పుడే నేను విజయం గురించి ఆశించడం మానేశాను. అంటే బాధగా కుంతి ఉంటే then ఆమెను ఓదార్చాడు కృష్ణుడు అన్నప్పుడు నాకు అర్థమైపోయింది మేము ఓడిపోతున్నామని. మంత్రి అయిన వాసుదేవుడు భీష్ముడు ద్రోణుడు పాండవులకు ఆశీస్సులు ఇస్తున్నారని విన్నప్పుడే ఇక విజయాస పోయింది సంజయ. సో ఎవరైతే కౌరవుల పక్షాన ఉండి కూడా అవతల ఉన్నటువంటి పాండవులకి ఆశీస్సులు ఇస్తున్నారో అప్పుడే నాకు ఇక ఆశ పోయింది విజయం మీద అని అంటున్నాడు. నీవు యుద్ధం చేస్తూ ఉంటే నేను యుద్ధం చెయ్యను అని కర్ణుడు భీష్మునితో అని సేన విడిచి వెళ్ళిపోయినప్పుడే నాకు విజయాశ కలగటం మానేసింది. సో భీష్ముడితో కర్ణుడికి ఇద్దరి మధ్య సంభాషణ జరిగినప్పుడు భీష్ముడితో అంటాడు, నువ్వు సైన్యాధ్యక్షుడు ఉన్నంతకాలం నేను యుద్ధం చేయని చెప్పేసి కర్ణుడు అంటాడు. Then ఇంక అప్పుడే నాకు అర్థమైంది ఇక ఓడిపోయినట్టే అని చెప్పేసి. ఉగ్ర పరాక్రమం కల వాసుదేవుడు అర్జునుడు గాండీవము ఒక చోట చేరాయని విన్నప్పుడే నాకు విజయాశ పోయింది సంజయ. సో ఎక్కడైతే శ్రీకృష్ణ పరమాత్ముడు అండ్ అర్జునుడు వాళ్ళ దగ్గర ఉన్న శక్తివంతమైన ఆయుధాలు ఇవన్నీ ఒక చోటకి చేరాయో ఇక అప్పుడే విజయాశ పోయింది. అర్జునుడు మోహవిష్టుడై రథం నగల మీద చతికిల పడిపోయినప్పుడు కృష్ణుడు తన శరీరంలో లోకాలన్నింటినీ అర్జునుడికి చూపించాడని విన్నప్పుడు విజయాశ పోయింది. అర్జునుడు కృష్ణ నా వల్ల కాదు అది అన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతను వినిపిస్తాడు. అది నాకు తెలిసినప్పుడు ఇక నాకు అర్థమైపోయింది ఇక ఓడిపోయామని చెప్పేసి. శత్రు సంహారకుడైన భీష్ముడు యుద్ధంలో రోజుకు 10,000 మంది రథీకులను చంపుతున్న పాండవ పక్షాన ప్రసిద్ధుడు ఒక్కడు చావలేదని విన్నప్పుడే నాకు విజయాశ పోయింది సంజయ. భీష్ముడు వేల మందిని చంపుతున్నాడు, కానీ వాళ్ళల్లో చనిపోయిన వాళ్ళల్లో పాండవులు ఎవరైతే ముఖ్యులు ఉంటారో ఒక్కరు కూడా లేరు. ఇంకేముంది, ఓడిపోయినట్టు అనిపించింది. ధార్మికుడైనటువంటి భీష్ముడు యుద్ధంలో తన మరణానికి మార్గం చెప్పాడని అది విని పాండవులు సంతోషించి ఆ పని చేశారని విన్నప్పుడే నాకు విజయాశ పోయింది సంజయ.
భీష్ముడు తనంతట తాను మరణం కోరుకుంటే తప్ప రాదు. తర్వాత అది కూడా ఎలా తనని ఎవరు పడవటం కావచ్చు, అస్త్రాలు ప్రయోగించడం ఎవరు చేయాలి ఏంటని మొత్తం చెప్తాడు. నేను మహాభారతం వచ్చినప్పుడు అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Then ఆ రహస్యం కూడా చెప్పి పాండవులకు ఒక రకంగా నన్ను చంపడని చెప్పేసి చెప్పుకున్నాడు. ఇంకా నాకు అర్థమైపోయింది, మన పక్షాన పోరాడాల్సిన భీష్ముడు పాండవులు నా చావు ఇదే అని చెప్పినప్పుడు రహస్యం ఇంకా నాకెలా అని చెప్పేసి అర్థమైపోయింది ఇంకా నాకు అనిపించింది అంటున్నాడు. ఇక అర్జునుడు శిఖండిని ఎదుట పెట్టి యుద్ధంలో మిక్కిలి శూరుడైనటువంటి భీష్ముని చంపాడని విన్నప్పుడే విజయం ఆశించడం మానేశాను. అర్జునుడు శిఖండిని అడ్డుపెట్టి భీష్ముడిని వధించినప్పుడే నాకు అర్థమైపోయింది ఇంక ఇది మనం గెలిచేది కాదు అని. ఇక సోమక వంశీయులను కొద్ది మందిని మాత్రమే మిగిల్చి అంపశయ్య మీద శయనించాడు. వృద్ధవీరుడు భీష్ముడని విన్నప్పుడే నాకు విజయాసపోయింది. సో భీష్ముడు కొద్ది మందినే చంపున్నాడు, చాలా మందిని చంపున్నాడు, కానీ అంపశయ్య మీద ఉన్నాడు, నాకు ఆశ పోయింది, విజయాశ పోయింది అన్నట్టు. భీష్ముడు అంపశయ్య మీద పడినప్పుడు మంచినీరు అడిగితే అర్జునుడు భూమిని ఛేదించి నీళ్లు రప్పించి భీష్ముడికి సంతృప్తి కలిగించడని విన్నప్పుడే నాకు విజయాశ పోయింది. అంపశయ్య మీద దాహం ఇస్తున్నప్పుడు భూమి నుంచి నీళ్ళు వచ్చేలా చేస్తాడు అర్జునుడు. అది చూసినప్పుడు, అది విన్నప్పుడు నాకు ఇంక విజయాశ పోయింది. రోజు పాండవులకు వాయువు సూర్యచంద్రులు అనుకూలంగా ఉంటున్నారని, మా వాళ్ళను కుక్కలు అరుస్తూ భయపెడుతున్నాయని విన్నప్పుడే నాకు విజయాశ పోయింది. ప్రకృతి అంతా కూడా వీళ్ళకే సహకరిస్తూ ఉంటుంది. సైంధవుడు అనుకుంటా, వాడిని చంపాలనుకున్నప్పుడు కాసేపు మొత్తం కూడా సూర్యాస్తమయమైన ఫీలింగ్ వచ్చింది అన్నట్టు. చాలా బాగుంది కురుక్షేత్ర మహాసంగ్రామం అయితే. సో సూర్యచంద్రులు పంచభూతాలు కూడా పాండవులుగా సాయపడుతూ ఉన్నాయి, మా వాళ్ళని కుక్కలు కూడా అరుస్తూ ఉన్నాయి. Then ఇంక విజయాశ ఇంకెక్కడ ఉండేది నాకు. చిత్రంగా యుద్ధం చేయగల ద్రోణుడు వివిధ అస్త్రాలను ప్రదర్శిస్తూ ఉన్నా పాండవులు మాత్రం చంపడం లేదని విన్నప్పుడే నాకు విజయాశ పోయింది. అంటే ఎలాగైనా సరే యుద్ధం చేయగలటువంటి ద్రోణుడు, ఆయన దగ్గర ఉన్న అస్త్రశస్త్రాలు మామూలు కాదు, కానీ పాండవులలో మాత్రం ఒక్కరు కూడా చంపట్లేదని తెలిసినప్పుడు నాకు విజయాశ పోయింది. అర్జునుడిని చంపటానికే ఉంచిన మహారథులైనటువంటి మా సంసప్తకులు కూడా అర్జును చేత చనిపోయారని విన్నప్పుడే విజయం మీద ఆశపోయింది. సంసప్తకులు అని చెప్పేసి కొంతమంది ఉంటారు, వాళ్ళు కౌరవుల సైడ్ ఉంటారు, వీళ్ళందరూ కూడా అర్జునుడిని చంపేస్తాడు. Then నాకు ఇంకా అప్పుడే విజయాశ పోయింది. ఇతరులకు అభేద్యంగా పన్ని ద్రోణుడు స్వయంగా రక్షించే పద్మవ్యూహంలో ఒక్క వీరుడు ఎవరూ లేకుండా అభిమన్యుడు ప్రవేశింపగలిగాడని విన్నప్పుడే నాకు జయాశ నశించింది. సో పద్మవ్యూహంలోకి రావడం కూడా ఎవడి వల్ల కాదు, కానీ అభిమన్యుడు ఏం చేస్తాడు, పద్మవ్యూహంలోకి వెళ్తాడు, బయటికి రాలేడు. అసలు వెళ్ళటమే దుర్భేద్యం. బట్ అభిమన్యుడు వెళ్ళాడు, ఇంకేమో నాకు జయాశ పోయింది.
మా మహారథులంతా అర్జునుడిని చంపలేక అభిమన్యుని చుట్టుముట్టి అందరూ కలిసి బాలుడైనటువంటి అభిమన్యుని చంపి సంతోషించినప్పుడే నాకు విజయాస పోయింది సంజయ. చంపాల్సింది అర్జునుని, ఆయన్నేం చేయలేక ఆయన పిల్లడైనటువంటి అభిమన్యుని చంపి ఓహో అదే గొప్పని సంబరాలు చేసుకున్నారు. ఇంత అలుపులా మా వాళ్ళని నాకు జయాస పోయింది. ఇక అభిమన్యుని చంపి సంతోషించే కౌరవులను గురించి, సైంధవుని గురించి అర్జునుడు క్రోధంతో ప్రతిజ్ఞ చేసినప్పుడే నాకు జయాస ఎగిరిపోయింది. సో ఆ సైంధవుని చంపుతానని చెప్పేసి ప్రతిజ్ఞ చేసేది ఇప్పుడే అనమాట అర్జునుడు. అభిమన్యుని చంపడానికి కారణం ఎవరు ఏంట్రా బాబు అంటే, పాండవులను ఒకరోజు నిరోధిస్తాడు ఎవరు, సైంధవుడికి ఆ వరం ఉండిద్ది. Then అభిమన్యుడు పద్మవ్యూహంలో చిక్కున్నప్పుడు ఇక అతన్ని ఈ దుర్యోధనుడు కర్ణుడు ఎంతకాలం చంపేస్తారు. సో అలా చనిపోవడం కారణం సైంధవుడు. సో వాడిని చంపుతా అని చెప్పేసి ప్రతిజ్ఞ చేస్తాడు అర్జునుడు. సైంధవుడు చంపుతా అని చేసిన ప్రతిజ్ఞను అర్జునుడు నిలబెట్టుకున్నాడని విన్నప్పుడే నాకు జయం మీద ఊహలేకపోయింది. అంతా కూడా శత్రువులు ఉంటారు మధ్యలో, ఆ మధ్యలో సైంధవుడు ఉంటే వాడిని కూడా చంపేస్తారన్నమాట అర్జునుడు. ఇంకేం నాకు ఆశ పోయింది. Then గుర్రాలు అలసిపోయాయి, సేద తీరాలని కృష్ణుడు ఉన్నప్పుడు అర్జునుడు ఒక చెరువును సృష్టించి నీళ్లు తాగేటట్టు చేశాడు. తరువాతనే కృష్ణుడు వాటిని రథానికి పూంచి బయలుదేరడం విన్నప్పుడే నేను విజయం గురించి ఊహించడం మానేశాను. సో గుర్రాలు అలసిపోయినా వాటి నీళ్ళంటే ఆ యుద్ధ క్షేత్రంలో ఒక చెరువులాగా ఏర్పాటు చేశాడు అర్జునుడు తన బాణాలతో. ఏంటి అసలు ఆ శక్తి ఏంటి? సైంధవ వదనాడు ధర్మరాజు సాత్యకిని అర్జునునికి సాయపడటానికి పంపితే ద్రోణుని ఏనుగుల సముదాయం అడ్డుపడింది. వాటిని సంహరించి సాత్యకి కృష్ణార్జునులను చేరడని విన్నప్పుడే విజయాశ వదులుకున్నాను. నెక్స్ట్, భీముని చంపకుండా కర్ణుడు కేవలం మాటలతో పరాభవించి వింటి కొప్పుతో పొడిచి విడిచిపెట్టాడని విన్నప్పుడే నాకు జయాస పోయింది సంజయ. వాస్తవానికి కర్ణుడికి భీముడిని, ధర్మరాజుని, నకుల సహదేవుని నలుగురిని చంపే అవకాశం వచ్చింది. బట్ నలుగురిని చంపడు. కుంతికి మాటిస్తాడు, నీకు ఐదుగురు కొడుకులు అంటారు, నేను ఇప్పుడు ఆరో కొడుకుని కదా, నేను చనిపోతే అర్జునుడు నీకు మిగులుతాడు, అర్జునుడు చనిపోతే నేను మిగులుతా, బట్ నీ పాండవులలో అర్జునుని తప్ప ఇంకెవరిని చంపనంటాడు. అలా మిగతా వాళ్ళని చంపే అవకాశం వచ్చిన సరే కర్ణుడు వదిలేస్తాడు అనమాట. Then నాకు అది తెలిసినప్పుడే ఇక నాకు ఆశ పోయింది అని చెప్పేసి సంజయుడు చెప్తున్నాడు. రేపటి రేపు డిస్కస్ చేద్దాం.